నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో మనకి ఎక్కువ వైరల్ అయింది ఒకే ఒక్క వీడియో, అది అలేఖ్య చిట్టి వారి వాయిస్ ఏదైతే ఉందో, సో అదైతే చాలా ఇప్పటికీ ట్రెండింగ్ అయితే అవుతుంది. ఒక్కటి కాదు, రెండు కాదు, అలా డే బై డే వస్తూనే ఉన్నాయి ఇలాంటి వాయిస్లు, అలాంటి బూతులు, బూతు పురాణం అని చెప్పుకోవచ్చు. సో అలాంటిది ఈరోజు అలేఖ్య చిట్టి అయితే స్పందించడం జరిగింది. నేను తప్పు చేయడం జరిగింది, సారీ. ఒక్కసారి ఆ వీడియో కూడా చూద్దాం.
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
అయిపోయింది అంతే. సో ఈ ఒక్కసారితో మరి ఆ తప్పుని సరిపెట్టచ్చా అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో మనకు సోషల్ మీడియాలో వైరల్ అయింది ఈ ఒక్క వాయిస్, చాలా వైరల్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా చాలా మందికి ఎవరెవరినైతే తిట్టారో సో వాళ్ళు కూడా మమ్మల్ని కూడా తిట్టారని చెప్పేసి వాళ్ళు కూడా ఒక్కొక్కటి బయట పెట్టడం జరిగింది. సో ఇప్పుడు అవన్నిటికీ నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పేసి సారీ అని చెప్పడం జరిగింది. సో ఇదంతా ఈ తప్పునంతా ఒకసారితో సరిపెట్టచ్చా?
ఒకటి, నిజంగా ఆ అమ్మాయి కనుక పూర్తి స్థాయిలో అవలోకనం చేసుకొని ఇన్బిల్ట్ తప్పు జరిగింది, తప్పు చేశాను అని కనుక రిగ్రెట్ ఫీల్ అయితే మనం యాక్సెప్ట్ చేయొచ్చు. అలా కాకుండా బిజినెస్కి దెబ్బ తగులుతుంది, ఇది బిజినెస్ పడిపోయింది కాబట్టి ఏదో నామినల్గా ఓసారి పడేద్దాం, ఓసారి చెప్పేసేస్తే సరిపోతుంది, మన బిజినెస్ మనం చేసుకోవచ్చు అనుకునే రీతిలో ఆ ఆలోచనతో ఆ వీడియో పెట్టింటే మాత్రం మనం ఆహ్వానించలేం. నిజంగా తను రివీల్ అయిపోయి చేసిన పొరపాటు అది సమాజం యాక్సెప్ట్ చేయట్లేదు, సమాజం మనల్ని వెలివేస్తుంది, సమాజం తప్పుగా చూస్తుంది, సో మనం తప్పు చేసాం కాబట్టి ఆ విధంగా చూస్తుంది కదా అని రియలైజ్ అయిపోయి రియల్గా కనుక ఆ వీడియో పెట్టింటే ఆ రెండు మాటలైనా కానీ మనం ఆహ్వానించవచ్చు. బట్ ఆ ముక్తసరిగా మాట్లాడటం దాన్ని కనుక చూస్తే కనుక రియల్గా రియలైజ్ అయ్యి ఆ వీడియో పెట్టినట్టు అనిపించట్లా.
సరే, ఆమె తప్పు చేసింది, తను సారీ చెప్పింది. సో ఇదంతా పక్కనే పెడితే ట్రోల్స్ చేసేవాళ్ళు ఒక లిమిట్ లేకుండా అమ్మాయి అని చూడకుండా కూడా సో ఈమె ఏ విధంగా అయితే తిట్టిందో అంతకు మించే ట్రోల్స్ చేస్తున్నారో అది కూడా మనం చూస్తున్నాము. సో ఒక అమ్మాయికి ఇంత ట్రోల్స్ చేయడం అనేది కరెక్టేనా? రేపు తను అంటే ఇలా తను ఒక బాధకి గురై ఏమైనా చేసుకుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు ఇది చెట్టు ముందా ఇత్తు ముందా అనేలాగా ఒక చర్చ ఇది. ఎందుకనంటే ఫస్ట్ ఎవరు బూతులు తిడుతూ వీడియో పెట్టి వీడియో పెట్టారు లేదంటే ఆడియో పెట్టారు అని అంటే అలేఖ్య చిట్టి పెట్టారు, దానికి ప్రతిస్పందనగా అనేక మంది పెడుతూ ఉన్నారు. సోషల్ మీడియా ఎలాంటిదంటే బురదగుంట,
అంతే, ఒకటి దొరికిందంటే
ఒక రకంగా బురదగుంట అని అనాలి. ఇది వాడుక భాష, నాటు భాషలో చెప్పాలంటే బురదగుంట సోషల్ మీడియా. దాంట్లో ఎంత పవిత్రంగా ఉన్నా కానీ ఏదో ఒక రూపంలో బురద పడుతుంది.
అలాంటి బురద గుంటలోకి దూకింది ఈవిడ. దూరంగా ఉండాల్సిన ఆవిడ దూకింది. దూకినప్పుడు ఖచ్చితంగా బురద పడుతుందిగా, పడకుండా అయితే ఉండదుగా. సో ఇక్కడ ఆ అమ్మాయి తప్ప లేదంటే ఆ అమ్మాయిని ట్రోల్ చేసే వాళ్ళు తప్ప అంటే మనం బోత్ సైడ్స్ అబ్జెక్షన్ చేయాల్సిందే.
సార్ ఇక్కడ అమ్మాయి చాలా తిట్టింది. సో ఎందుకు తిట్టిందంటే మీ చాలా ఎక్స్పెన్ వయసు ఎక్స్పెన్సివ్ అని జస్ట్ అడిగినందుకే తను నీచాతి నీచంగా, అంటే తన ఒక్క పర్సన్ని తిట్టకుండా వాళ్ళ అమ్మని కానివ్వండి, I mean వాళ్ళ ఇంట్లో వాళ్ళను కూడా కలిపి మరీ తిట్టింది. అంటే ఇక్కడ ఒక బేరం ఆడే హక్కు మనకు లేదంటారా?
ఇప్పుడు ఇక్కడ దీన్ని కొంచెం బ్రాడ్ యాంగిల్లో కనుక తీసుకొని మనం అనలైజ్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళు ముగ్గురు సిస్టర్స్లా ఉన్నారు. సిస్టర్స్ ఫ్రెండ్స్ మరి వాళ్ళు ముగ్గురు అలేఖ్య, సుమ, రమ్య ముగ్గురు కలిసి అలేఖ్య చిట్టి అని పచ్చళ్ళు అమ్ముకుంటున్నారు.
అవును
అది సోషల్ మీడియా వేదికగా చేసుకొని పాపులర్ అయ్యారు. కొన్ని కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉంది. చాలా తక్కువ టైంలో తక్కువ ఏజ్లో వాళ్ళు కోట్ల రూపాయలకు అధిపతులు అయిపోయారు. ఎందుకు అయ్యారు అంటే టాలెంట్ ఉండబట్టి అయ్యారు, అదర్వైజ్ కాలేరుగా.
అవును
చాలామంది అమ్మాయిలు ఉన్నారు, మరి వీళ్ళే ఎందుకు క్లిక్ అయ్యారంటే ఇన్నోవేటివ్గా ఆలోచించారు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆలోచన ఉంది, ఇన్నోవేషన్ ఉంది, వాళ్ళు స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారు, ఆ స్టాండర్డ్స్ నచ్చారు వినియోగదారులు, వాళ్ళు ఏ రేటు పెడితే ఆ రేటు ఆ రేటుకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రమోషన్ కార్యక్రమం. ఈ సోషల్ మీడియాలో ప్రమోట్ ప్రమోషన్ చేసేటప్పుడు కొంతమంది గిట్టని వాళ్ళు కూడా వాళ్ళ మీద దాడి చేస్తారు. దాడి అంటే I mean వాళ్ళ మార్కెట్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి మనం చెక్ చేసామనుకోండి, గూగుల్లో రివ్యూస్ చూస్తాం. రివ్యూస్ చూసినప్పుడు బ్యాడ్ రివ్యూస్ పెట్టిన వాళ్ళు ఉంటారు, గుడ్ రివ్యూస్ పెట్టిన వాళ్ళు ఉంటారు. ఓవరాల్గా గుడ్ రివ్యూస్ ఉన్నప్పుడు మనం వెళ్ళిపోతుంటాం.
అవును
మన బ్యాడ్ రివ్యూస్ ఎవరు పెడతారు అని అంటే రియల్ కస్టమర్స్ పెడతారు అనుకోవడానికి లేదు, కాంపిటేటర్స్ జొరబడి పెడతారు. ఒక ప్రోడక్ట్ మార్కెట్లో బాగా వెళ్తున్నప్పుడు కాంపిటేటర్స్ ఏం చేస్తారంటే వీళ్ళు జొరబడతారు, వీళ్ళు జొడ జొరబడి దీనికి బ్యాడ్ తీసుకొచ్చేయడానికి బ్రాండ్ నేమ్ తగ్గించేదానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఇప్పుడు alekhya chitti pickles విషయంలో కూడా వాళ్ళు వాట్సాప్ వేదికే కదా వాళ్ళది, వాట్సాప్ వేదికగానే వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు.
అవును
ఆ వాట్సాప్ గ్రూప్లో మీ రేట్లు ఎలా ఉన్నాయి తగ్గించాలి అని అంటే వాళ్ళు రేట్లు ఫిక్స్ చేశారు. ఆ రేట్లు ఫిక్స్ చేసినప్పుడు ఆ రేట్లకు నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే నువ్వు కొనలేని పరిస్థితిలో ఉన్నావు, నీ ఆర్థిక సంస్థ అంత లేదు, అలాంటప్పుడు నువ్వు కొనమాకు. వాళ్ళేం బలవంతంగా నేను కొనమని చెప్పట్లేదుగా.
అవును
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఈ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి కా కామెంట్స్ పెడుతున్నారు. ఒక నలుగురు పెట్టగానే ఇంకొక పది మంది పెడతారు. అప్పుడు మార్కెట్ బ్రాండ్ నేమ్ పోతుంది. బహుశా ఆ కోణంలో నుంచి ఇరిటేట్ ఫీల్ అయిపోయి ఆ అమ్మాయి ఆ విధంగా వీడియో పెట్టి ఉండవచ్చు.
స-
అయితే ఆ వీడియోని పెట్టేటప్పుడు పరిధి దాటి వెళ్ళిపోయింది అమ్మాయి.
ఉమ్.
ఎందుకు వెళ్ళిపోయిందంటే బహుశా అర్ట్ అయిపోయి ఉంటుంది అమ్మాయి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి బ్రాండ్ నేమ్ క్రియేట్ చేసుకొని దాన్ని అమ్ముకుంటున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు, కొనకపోతే కొన్ని కోట్ల రూపాయలు రావు కదా. Within the short span of one year లోపల మీకు అన్ని కోట్లు వస్తున్నాయి అంటే వాళ్ళ ప్రోడక్ట్కి ఆదరణ ఉండబట్టే కదా.
అవును.
మరి అలాంటప్పుడు కొనుగోలు ఎక్కువ ఉన్నప్పుడు ప్రోడక్ట్ ఎవరైనా సరే, ఏ బిజినెస్ పీపుల్ అయినా సరే డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు రేట్ ఎందుకు తగ్గిస్తాడు అసలు? రేట్ తగ్గించడు కదా, తక్కువ ఏమన్నా ఇవ్వడు కదా. తక్కువ రావాలని కోరుకుంటారు, అసలు ఊరికనే రావాలని కొనుక్కో కోరుకుంటారు, ఉచితంగా ఇస్తే బాగుంటుందని కోరుకుంటారు.
సో అదే చెప్పండి అక్కడ ఆ- ఆ- ఆ అమ్మాయి కూడా అదే చెప్పాలి. ఏమని చెప్పాలి అని అంటే, మాది క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ ఏ విధంగా చూసుకున్నా కానీ మాకు మైనస్ అనేది లేదు, అందుకే సో రేట్స్ అనేటివి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అని చెప్పాలి. అంతేగాని అలా తిట్టడం ఎందుకు?
అదే నేను చెప్తుంది. ఇప్పుడు ఒకళ్ళని ఆల్మోస్ట్ ఇలాంటి ఫేస్ చేసి ఉండొచ్చు వాళ్ళు ఇంతకుముందు కూడా. ఇది బయటకు వచ్చింది కాబట్టి, ఈ ఇష్యూ, ఈ వీడియో బయటకు వచ్చింది కాబట్టి అతను ఎవరో పెట్టారు, దానికి రిప్లై ఇలా ఇచ్చారని చెప్పి ఇది ఒకటే బయటకు వచ్చింది.
ఉమ్,
అంతకుముందు ఇలాంటి ఎక్సర్సైజ్ జరిగి ఉంటుంది, వాళ్ళు ఇరిటేట్ ఫీల్ అయి ఉంటారు.
ఉమ్,
ఇలాంటిది చాలామంది అడిగి ఉంటారు, రేట్లు మీరు ఎక్కువ ఉన్నాయి, మీ ప్రోడక్ట్ అలా ఉంది ఇలా ఉంది, ఇవన్నీ కూడా. యాక్చువల్గా వాళ్ళు ఆ రివ్యూస్కి సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్,
ఇప్పుడు రేట్లు తగ్గించమన్నాడు, మేము ఎందుకు తగ్గించాలని రిప్లై కూడా ఇవ్వాల్సిన అవసరం లే. ప్రోడక్ట్ బాగుంది, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, కొనుక్కోని వాళ్ళు కొనుక్కోరు.
అంతే.
కాకపోతే అక్కడ ఏదో జరిగి ఉంటుంది. ఇప్పుడు ఒక చెయ్యి ఇలా అంటే ఇంకో ఈ చెయ్యి కూడా ఇలా అంటేనే సౌండ్ వస్తుంది.
ఉమ్, అవును.
ఒక చెయ్యి ఇలా ఊపినందు మాత్రం సౌండ్ రాదు ఎంత ఊపినా కానీ. కాబట్టి దీని వెనక ఖచ్చితంగా జరిగి ఉంటుంది. ఆ జరిగింది ఏం జరిగింది అనేది అమ్మాయిలుగా వాళ్ళు చెప్పలేరు కొన్ని. బహుశా నేను అనుకోవటం ఆ అమ్మాయి అదే చెప్ అంతకుముందు చాలా జరిగిందని కూడా చెప్పిన చెప్పారు కదా అమ్మాయి, ఒక అమ్మాయి చెప్పింది, ఎవరు సుమనో లేకపోతే అలేఖ్యనో, రమ్య రమ్య చెప్పింది కదా దీని వెనక చాలా జరిగింది అని.
అవును. ఆ, రమ్య. ఉమ్.
ఏం జరిగింది అనేది అన్నీ చెప్పలేరు కదా వాళ్ళు.
సరే, ఇక్కడ తప్పు చేసింది, తిట్టింది, అన్నీ చేసిందంతా అలేఖ్య చిట్టి. కానీ మంచి స్పష్టంగా వివరణ ఇచ్చింది మాత్రం సుమ గారు, అదేవిధంగా రమ్య. వాళ్ళు ఒక స్పష్టంగా అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి సారీ అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఈమె జస్ట్ వచ్చేసి తప్పు చేసిన వ్యక్తి మాత్రం వచ్చి నేను తప్పు చేశాను సారీ అంటే సరిపోతుందా?
అదే చెప్పేది. ఇప్పుడు వాళ్ళు తప్పు తప్పు జరిగింది సారీ అని చెప్పి చెప్తుందంటే పూర్తి స్థాయిలో రిగ్రెట్ ఫీల్ అయ్యి పూర్తి స్థాయిలో ఇది మొత్తం అర్థం చేసుకొని సమాజం మీద ఒక అవగాహన వచ్చి ఇలా ఉంది సమాజం మనల్ని వ్యతిరేకిస్తుంది అని భావనతో వచ్చి వాళ్ళు పూర్తి మారితే ఓకే.
ఉమ్,
అలా కాకుండా ముక్తసరిగా చెప్తే మాత్రం ఇంకా ఎప్పటికైనా సరే మళ్ళీ రిపీట్ అవుతుందండి.
మళ్ళీ రిపీట్ అవ్వదు.
బట్ అది రియల్గా ఆర్ట్ఫుల్గా చెప్తే మనం ఆహ్వానించవచ్చు. అయితే దీనికి ఎండ్ పడుతుందంటే, ఎండ్ కార్డు పడుతుందంటే పడదు. ఎందుకంటే బిజినెస్ అది, బిజినెస్ని దెబ్బకొట్టడానికి అనేక మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్లస్ ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు చెప్పేది ఏంది, వాళ్ళు అంతకుముందు చాలా మాట్లాడారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడినటువంటి వీడియో వింటే కనుక అసలు అది అమ్మాయిలు మాట్లాడేటువంటి భాషేనా అనిపిస్తుంది.
అవును.
కాకపోతే ఆ అమ్మాయిని ఎంత ఇరిటేట్ చేస్తుంటే అలా మాట్లాడుంటారనే కోణంలో కూడా ఆలోచించాలి మనం. జస్ట్ పికిల్ రేట్ అడిగినందుకే ఇలా మాట్లాడారు మాట్లాడింది ఆ అమ్మాయి అనేది మాత్రమే తెలుస్తుంది.
అంటే ఈవెన్ మనం ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అది ఫిక్స్డ్ ప్రైస్ అని ఉన్నా కానీ ఏమైనా డిస్కౌంట్ ఉందా దీని మీద, వన్ బై వన్ ఇలాంటివి, వన్ బై టూ ఇలాంటివి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయని జస్ట్ మనం ఒక అడుగుతాం అంతే. లేదు sir, sorry sir, next time sir, ఏదో ఒకటి చెప్పేసార్.
అవును అవును, ఇది రోడ్ సైడ్ బిజినెస్ అయితే, మీకు ఆన్లైన్ బిజినెస్ అయితే ఈ కామర్స్లో వాడు ఎంత పెడితే అంత తీసుకుంటాం కదా మనం.
సో వీళ్ళు కూడా అదే చెప్పండి. అవును.
రోడ్ సైడ్ బిజినెస్ అయితే కాదుగా, వీళ్ళు పెట్టింది రోడ్ సైడ్ బిజినెస్ కాదుగా, online e commerce, online business. వాళ్ళ ఇష్టం పెట్టుకుంటారు రేటు, ఇష్టం అయితే కొనడం, లేకపోతే లేదు.
సో అడిగే హక్కు మాకుంది.
అడగచ్చు, మీరు అడగచ్చు, ట్రోల్ చేయొచ్చు, మీరు అబ్జెక్షన్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. బట్ అన్పార్లమెంటరీ వర్డ్స్ తోటి ఆ అమ్మాయిని ఎంతో ఇరిటేట్ చేయకపోతే ఆ స్థాయిలో ఆ అమ్మాయి బూతులు తిడుతుందని మనం అనుకోవడానికి లేదు.
కానీ అక్కడి
నిజంగా కనుక కేవలం రేట్ అడిగితేనే ఆ అమ్మాయి అట్లా తిట్టింది అని అంటే మాత్రం ఖచ్చితంగా మనం ఆ అమ్మాయిని అంగీకరించాల్సిన అవసరం లేదు. కానీ అంత సివియర్గా బూతులు ఉపయోగించి ఆ అమ్మాయి వీడియో పెట్టిందంటే ఆ పచ్చళ్ళ రేట్లు అడిగేదానికి ముందు ఏదో ఉండి ఉంటుంది, ఇరిటేషన్కి సంబంధించిన ఇష్యూస్ ఏ ఉండి ఉంటాయి. అదర్వైజ్ అంత హార్ష్గా ఎవరైనా ఎందుకు రియాక్ట్ అవుతారు? జనరల్గా రియాక్ట్ కాదు కదా ఎవరు కూడా. అంత హార్ష్గా రియాక్ట్ కావాలని అంటే డెఫినెట్గా దాని వెనక ఇంకా ఎక్కువ బలమైనటువంటి ఫోర్స్ ఏదో ఉంటుంది.
మీరు అన్నది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. అంటే అమ్మాయిలు అన్నాక ఇలాంటివి ఫేస్ చేయక తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటివి వస్తుంటాయి. కానీ ఎవరి మీద కోపము ఇతని మీద చూపించారు. ఎందుకంటే నెక్స్ట్ టైం వాళ్ళు సారీ చెప్పడం జరిగింది కాబట్టి. సో అలా ఒకరి మీద కోపం ఇక్కడ చూపించడం ఎంతవరకు కరెక్ట్?
నేను అనేది అదే, ఇప్పుడు మన సోషల్ మీడియాలో ఉంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అనేక మంది రకరకాలుగా వాళ్ళని ట్రోల్ చేసి ఉంటారు, రకరకాలుగా వాళ్ళని ఇరిటేట్ చేసి ఉంటారు. ఆ ఇరిటేషన్ క్రమంలో బహుశా ఇతను వాటా వచ్చి ఉంటుందేమో. అమ్మాయిలైనంత మాత్రాన పడాలి ఏది ఏదంటే అది అంట అనడానికి లేదు. అమ్మాయిలు అయినంత మాత్రాన ఏదంటే అది అంటాము అని అంటే అది ఎవరిచ్చారు రైట్? ఎక్కడుంది రైటు? అమ్మాయిలకు ఉండేటువంటి హక్కులు అమ్మాయిలకు ఉన్నాయి కదా వాళ్ళకి. సో కాబట్టి ఇక్కడ మనము ఈ ఈ ఇష్యూని ఇంతటితోటి కనుక ఫుల్ స్టాప్ పెట్టకపోతే సోషల్ మీడియాలో వాళ్ళు నిజంగా కూడా వాళ్ళు ఏదైనా చేయరానిది చేసుకుంటే అప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు?
అనుకుందాం. అంటే నేను అనుకుంటే వాళ్ళంత మానసికమైనటువంటి దౌర్బల్యంతో ఉన్నారని నేనైతే అనుకోను.
అవును
వాళ్ళు మానసికమైనటువంటి ధైర్యం, ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉన్నటువంటి అమ్మాయిలే అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ మాటలను కానీ వాళ్ళని వాళ్ళ ప్రమోషన్స్ కానీ అవన్నీ చూస్తుంటే. బట్ ఏదన్నా జరగడానికి జరిగితే, లేదు సోషల్ మీడియాలో అనేక మంది రకరకాల వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు బయట తిరిగేటప్పుడు ఏదన్నా చేసే చేస్తారనుకోండి, పరిస్థితి ఏంటి? సో కాబట్టి ఈ ఇష్యూని ఇంతటితోటి క్లోజ్ చేస్తే బెటరు. బట్ క్లోజ్ అవుతుందని నేనైతే అనుకోను.
Thank
ఎందుకంటే ఇది సోషల్ మీడియా వన్స్ వెళ్ళిపోతుంది కాబట్టి దీని ఎండింగ్ ఏంటి అనేది మనం ఊహించడం కూడా కష్టంగా ఉంది. ఓవరాల్గా ఏంటంటే వాళ్ళ బిజినెస్ మీద మాత్రం ఎంతో కొంత ఎఫెక్టివ్ అయితే పడి ఉంటుంది, ఎంతో కొంత, ఎక్కువ కాకపోయినా ఎంతో కొంత.
అవును.
కాకపోతే వాళ్ళ ప్రోడక్ట్ బాగుంది, వాళ్ళ ప్రోడక్ట్ నచ్చితే ఎవరిని కామెంట్స్ పెట్టుకున్నా తీసుకుంటారు, అది వేరే విషయం. బట్ ఓవరాల్గా అయితే వాళ్ళు వాళ్ళ బిజినెస్కి ఎంతో కొంత నష్టం జరిగింది కాబట్టి ఆ అమ్మాయి ముక్తసరిగా అయినా వచ్చి సారీ చెప్పింది అని మనం అనుకోవాలి.
Thank you sir.
Thank you.